హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి మీ అందరికీ. Welcome to our channel. నేను మీ ప్రిస్కిల్లని. బాగున్నారా? ఎర్లీ మార్నింగ్ పొద్దున్నే లేసాము, పనులన్నీ చేసేసుకున్నాము. అయితే ఇప్పుడైతే కిచెన్లోకి వెళ్ళిపోయి టిఫిన్లు తర్వాత అవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ప్రభు అయితే అదిగో పూలు కోసుకుని వచ్చేసినట్టున్నాడు. అబ్బా ఏం పూలు రయ్యి, గులాబీలు చూడండి. మన మిద్దె తోటలో అయితే గులాబీ పూలు వచ్చేసినాయి, ఎంత బాగున్నాయో చూపించు ఒకసారి. అదిగోండి, చాలా పెద్ద పెద్ద పూలు అయితే వచ్చినాయి, చాలా బాగున్నాయి. మరి
హాయ్.
అదిగో మున్ని కూడా వచ్చింది పొద్దున్నే చూడండి. అదిగో మరి పొద్దు పొద్దున్నే వచ్చేసింది. ఇప్పుడు 7:30 అయితే అయింది టైము. మరి ఇంటికాడైతే పని చేయించుకుంటుందంట, కరెంటు పని, అందుకని చెప్పేసి అక్కడికి వెళ్తాం కోసమని ఇలాగ వచ్చింది.
అవును,
మరి చూడండి, మంచు అయితే చాలా బాగా పడతా ఉందండి.
ఆరింటికే చీకటిగా ఉందమ్మా.
ఆరింటికే చీకటిగా అంటే మంచు. మరి ఇప్పుడు 7:30 అయినా కానీ మరి మంచు ఎలాగుందంటే బయట తోటే కనబడట్లేదు మనకి. అయితే నేను చూపిస్తాను చూడండి బయట ఎట్లా ఉందో మంచు అయితే చూపిస్తాను, మరి ఎట్లా ఉందో చూపిస్తా చూడండి. అదిగో చూడండి, మా ఇంటి చుట్టూ ఎదురుగుండా అయితే చూడండి, అసలు అటు కొబ్బరి తోట ఉంటుంది కదా, అరటికాయ తోట ఉంటుంది, అసలు తోటే కనబడట్లే. కొబ్బరి చెట్లు వాతావరణం, అక్కడేమో అదంతా అరటికాయ తోట అండి, ఒక్క మొక్క కూడా కనబడట్లేదు ఆ మంచుకి. చూడండి ఎట్లా ఉందో. ఇదండి ఈ రోజైతే ఇంత మంచు పడుతుంది అనమాట, చాలా ఎక్కువ పడుతుంది, వర్షంలా కురుతుంది అనమాట. మరి మీ ఊర్లో ఎట్లా పడుతుందో మాకు కామెంట్ చేయండి. కిచెన్లోకి అయితే వచ్చేసాం, టీ అయితే పెడుతున్నారండి. మున్ని అయితే మరి పనోళ్ళకి టీ తీసుకెళ్తుంది. ఏం పనోళ్ళు చెప్పు? కరెంటు పనోళ్ళు.
కరెంట్ పనులమ్మా.
వాళ్ళకి టీ ఇవ్వాలి కదా, మరి అందుకు పొద్దున్నే టీ కాసుకుని పట్టుకెళ్తా అయితే వచ్చింది. నేనైతే పెడుతున్నాను. టీ కాసేసిన తర్వాత తనకి పోసి చేసిన తర్వాత అప్పుడు నేనైతే నా ఇంట్లో పనులు ఏమన్నాయో వంట ఏమైనా చేసుకుంటాను ఈరోజు, మీకు చూపిస్తాను చూడండి. బంగాళదుంపలు కట్ చేస్తున్నాను. ఇదిగోండి టీ అయితే కాగింది, మున్ని తీసుకెళ్తాకి పనోళ్ళు అది తీసుకెళ్తుంది. ఈరోజు కరెంట్ పని అయితే చేయించుకుంటుంది, అందుకని చెప్పేసి టీ అయితే మరి పనులు టీ కావాలి కాబట్టి టీ అయితే తీసుకెళ్తుందండి. నేనైతే కాస్తున్నాను, తొందరలో ఇల్లు పని అయిపోవాలి. ఇదిగోండి నేనైతే ఈరోజు బంగాళదుంపలు అయితే ఇగో బంగాళదుంపలు ఫ్రై చేసి రసం పెడతా. రసం కాదు, చారు, చింతపండు చారు అండి. రసం వేరు, చింతపండు చారు వేరు. అందుకని బంగాళదుంపలు ఇప్పుడైతే నేను కుక్కర్లో వేసి ఉడకబెట్టేసి అయితే నేను బంగాళదుంపలు ఫ్రై చేసేసి చారు అయితే చింతపండు చారు అయితే పెడతానండి.
ఎలా పెడుతున్నానో చూడండి, చూసి కామెంట్ చేయండి. టీ అయితే పొంగిపోయింది, మరిగిపోయింది, పొంగింది, మరిగింది, రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఫ్లాస్క్లో పోస్తాను మున్నీకి, తీసుకెళ్తుంది అనమాట. టైల్స్, కరెంట్ సామాన్లు అన్నీ తెచ్చేసుకుందండి. అయితే ఇప్పుడు ఆ యొక్క పని అయితే మొదలు పెట్టించుకుంది ఈరోజు. కాబట్టి ఆ పని కాడికి టీ అయితే రెడీ చేయమని చెప్పి నాకు అప్పగించింది. పనులన్నీ నాకే చెప్పిద్ది అనమాట. ఎన్ని రోజులు పట్టిద్దంట కరెంట్ పని?
4 రోజులు పట్టిందంటమ్మా, 3 రోజులు 4 రోజులు.
ఇవి కొంచెం వాటర్ అయితే ఇందులో పోసి దాని దుంపలు అయితే ఒక 3 విజిల్స్ అయితే రానిస్తాను, ఉడికిపోతాయి. దుంపలు ఉడికిపోయిన తర్వాత ఫ్రై అయితే చేస్తానండి. చారు పెట్టేస్తాను, రసం, చింతపండు చారు. రసం అంటే వస్తుంది నాకు, చింతపండు చారు వేరు రసం వేరు అంట. ఇదిగో టీ అయితే రెడీ అయిపోయింది. పోసేనా?
పోయినమ్మా.
సరిపోద్దా? సాయంత్రం వరకు కావాలి కదా.
వాళ్ళు ఇద్దరు మన ముగ్గురు తెలియదమ్మా, సరిపోయింది.
చాలపోతే మళ్ళీ వచ్చి కాసుకుని పట్టుకెళ్ళి. రెడీ అయిపోయింది, తీసుకెళ్తుంది. నేనైతే గబగబా అన్నం, కూర, చారు కాసేసుకోవాలి. రెడీ. 4 విజిల్స్ వచ్చినాయండి, ఆపేసాను. ఉడికిపోతాయి అయ్యి. చక్కగా తీసి పైన తొక్కంతా తీసేసి ఫ్రై అయితే చేస్తాను. తర్వాత చారులోకి ఫ్రైలోకి ఉల్లిపాయలు అయితే కోసుకుంటున్నాను. అందులో ఏమేమి వేస్తానో అవన్నీ కోసేసిన తర్వాత చూద్దాం. చారుకైతే ఇదిగోండి రెడీ చేస్తున్నాను. వాటర్ అయితే పోసుకుంటున్నాను నేను, కొంచెం ఎక్కువే పెడుతున్నానండి. ఇదిగోండి 5 చెంబులు 5 లోటాలు అయితే వాటర్ పోసాను. ఇప్పుడు చారులోకి నేను ఏమేమి అయితే వేస్తున్నానో చూడండి. ఇదిగో చింతపండు అండి చాలినంత, తర్వాత ఇగో 4 పచ్చిమిరపకాయలు, తర్వాత ఇగోండి ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ వేసాను ఇలా సన్నగా బారుగా కోసుకొని. తర్వాత ఇదిగోండి కొత్తిమీర, తర్వాత ఇగోండి 3 టమాటాలు, 3 టమాటాలు కూడా మనం ఇలాగ వేసుకుని ఇవన్నీ కలిపి చక్కగా బాగా ఇదిగోండి ఇలా క్రష్ చేసుకోవాలి. చింతపండు ఇవన్నీ కూడా.
చారు చాలా బాగుంటుందండి. మేమైతే ప్రతిరోజు మా ఇంట్లో కంపల్సరీగా చారు అయితే ఉంటుంది. ఈరోజైతే వీడియోలో షేర్ చేయాలని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఏం వేస్తున్నానో చూపిస్తాను మీకు. ఇదిగోండి కారం వేస్తున్నాను, 2 స్పూన్లు అయితే కారం వేసాను. తర్వాత పసుపు, ఇదిగోండి ఒక స్పూన్ అయితే పసుపు వేసాను. తర్వాత ఉప్పు అయితే మనకి సరిపోయినంతగా. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, ఆల్రెడీ ముందైతే ఒకసారి అన్ని క్రష్ చేసాను చేతితోటి. ఇదిగోండి ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా ధనియాల పొళ్ళు మసాలాలు గట్రా ఏమి వేయనండి ఇందులో. కొత్తిమీర వేసాను కదా, బాగుంటుంది. కరివేపాకు ఇవన్నీ. ఇప్పుడైతే దీన్ని తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టేద్దాం. పొంగిన తర్వాత కొంచెంసేపు తెరులుతూ ఉంటుంది కదా, అప్పుడు దించేసి మనం తాలింపు అయితే వేసుకోవాలండి. చారు చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది పొంగనిచ్చిన తర్వాత అప్పుడు తాలింపు వేద్దామండి. లోపు ఇగో చూసారా ఎట్లా చూద్దాం దుంపలు. అయిగోండి ఉడికిపోయినాయి. ఇప్పుడు దుంపలు అయితే చక్కగా ఒలిసేసి నేనైతే ఫ్రై చేసేస్తాను. ఆ ఫ్రై కూడా మీకు చూపిస్తాను ఎట్లాగో, చూసేయండి. దుంపల్లో అయితే కొంచెం అన్ని వేడి నీళ్ళు తీసేసి చల్ల నీళ్ళు పోసానండి, కాలుతాయి కదా అందుకని చెప్పి. ఇప్పుడైతే ఇగోండి ఇవన్నీ చక్కగా ఈ విధంగా తీసుకోవాలన్నమాట. దుంపలు ఉడకపెట్టుకున్న తర్వాత చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఇదిగో చారు అయితే చూసారా, ఇదిగోండి చక్కగా పొంగుతా ఉంది. పొంగుతా ఉంటే చక్కగా కొత్తిమీర, టమాటాలు, కరివేపాకు ఇవన్నీ వేసాం కదండి, మంచి స్మెల్ అయితే వస్తూ ఉంది. అయితే ఇప్పుడు తెరులుతా ఉంది కదా, ఇందులో అయితే కొంచెం బెల్లం వేస్తానండి. ఒక స్పూన్ అయితే కొంచెం వేస్తున్నాను బెల్లం, అంతే. కొంచెం అన్ని రుచులకి అడ్జస్ట్ అవడానికి కొంచెం వేసాను ఒక స్పూన్ అయితే. ఇప్పుడు అది తెరులుతా ఉంది కదా, నేనైతే ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకుంటానండి. ఇగో తాలింపు గింజలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడు చారుకి తాలింపు వేసేసుకుందాం.
ఇంకా చారు అయితే కాగిపోయిందండి, తాలింపు వేస్తున్నాను. ఆయిల్ పెట్టాను, ఇది వస్తారా బాండీలో ఆయిల్ పోసి పెట్టాను. ఆయిల్ కాగనిద్దాం. ఆయిల్ అయితే కాగుతూ ఉందండి. ఇది ఉల్లిపాయ వేస్తున్నాను. తప్పకుండా పప్పుచారులో కానీ చారులో కానీ రసంలో కానీ ఉల్లిపాయ అయితే తప్పకుండా పడాలండి. అప్పుడు దాని టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే ఇగోండి వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు ఇవన్నీ అయితే వేస్తాను. ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా చాలా ఇంపార్టెంట్ ఇందులోకి, తాలింపులోకి, ఎందులోకైనా కానీ వెల్లుల్లిపాయ చాలా ఇంపార్టెంట్ వేసుకోవాలి. ఇదిగో జీలకర్ర వేస్తున్నానండి కొంచెం, ఇంకో జీలకర్ర. తర్వాత మెయిన్ మెంతులు ఉండాలండి రసంలో కల్లా, చారులో తప్పకుండా మెంతులు అయితే వేసుకోవాలి, చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఇదిగోండి పప్పులన్నీ వేస్తున్నాను సార్. ఇగో పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు అన్నీ వేసాను. ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇదిగోండి ఏగుతా ఉంది. ఉల్లిపాయలు వేసినప్పుడు తాలింపు కొంచెం లేటుగా ఎగిద్దండి, తాలింపు తొందరగా ఏగదనమాట ఉల్లిపాయలు వేసినప్పుడు. కరివేపాకు ఇప్పుడు అన్నీ కూడా ఒకసారి బాగా కొంచెం వేయించుకుని అప్పుడు అందులో కలిపేద్దాం. తాలింపు అయితే రెడీ అయిపోయింది, పొయ్యి ఆపేసాను. ఇప్పుడు మనం వేడి వేడిదే వేసేద్దాం ఇందులో తాలింపులో. సరే ఇదిగోండి రసం. వెంటనే మూత వేసేయాలి, కానీ నేను మీకు చూపించడం కోసం మూత అయితే వేయలేదండి. రసం అయితే ఇప్పుడు సూపర్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. చింతపండు చారు మూత వేసేసాను. ఇప్పుడైతే బంగాళదుంప అయితే ఫ్రై చేసేస్తానండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చూసేయండి. బంగాళదుంప ఫ్రైకి అయితే అదిగోండి బాండి పెట్టేసి ఆయిల్ పోసాను. ఆయిల్ అయితే వేడెక్కింది. ఇప్పుడైతే ఇదిగోండి తాలింపులన్నీ వేస్తున్నాను. ఇదిగోండి తాలింపు గింజలన్నీ వేసుకోవాలి ఇందులో. కొంత జీలకర్ర, ఎండుమిరపకాయలు, తర్వాత కరివేపాకు. వేగుతూ ఉండగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇప్పుడు కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇదిగోండి ఇవన్నీ కూడా వేసి వేయించుకున్నాను. ఈ పోపు వేగిపోతే చాలండి. దుంపలు అయితే ఆల్రెడీ మనం ఉడకబెట్టేసుకున్నాం కాబట్టి తొందరగా అయిపోద్దండి. మనకి తాలింపు వేగితే చాలు ఎక్కువగా. ఇదిగోండి అయితే వేగినాయి ఈ విధంగా చాలు. ఇప్పుడైతే ఇదిగోండి దుంపలు వేస్తున్నాను. ఈ పెద్ద దుంపలు కట్ చేయలేదని అనుకోవద్దండి, మనం ఉడకబెట్టాం కదా, ఇందులో వేసి వేయించేటప్పుడు అయితే ముక్కలు అయిపోతాయి అన్నమాట.
సరే, ఇప్పుడు ఈ విధంగా కలుపుకోవాలి. చాలా బాగుంటది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలా సింపుల్గా అయిపోద్ది. రసంలోకి అయితే చాలా బాగుంటది అనమాట ఇది. ఇప్పుడు ఇందులో నేను పసుపు వేస్తున్నాను. పసుపు, ఉప్పు, కారం. కారం మనకు తగ్గట్టుగా వేసుకుందాం. నేనైతే కొంచెం తక్కువే వేసానండి, తక్కువే ఉంది సరిపోయిద్ది. ఇందులో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ కూడా తగినంత. ఇప్పుడు ఇవన్నీ కూడా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి బంగాళదుంప ఫ్రై అయితే ఈ విధంగా. చూసారా, ఇగోండి దుంపలు ఇలాగ అనేసరికి ముక్కలు అయిపోతున్నాయి. ఇక బాగా ఉడికితేనే టేస్ట్ ఉంటుందండి దుంప. నేనైతే 4 విజిల్స్ రానిచ్చాను. మా చిన్న అబ్బాయికి కానీ మా ఇంట్లో పిల్లలకి కానీ చాలా ఇష్టం బంగాళదుంపల కూర అంటే. రోజు బాగా ఎక్కువ అన్నం తింటారు కూడా పిల్లలకి. బంగాళదుంప ఫ్రై అయితే ఈ విధంగా రెడీ అయిపోయిందండి. గింతే ఆపేయటమేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కానీ పోపు అయితే వేసుకోవాలండి మంచిగా. ఇది లాస్ట్లో అయితే కొంచెం కరివేపాకు వేస్తున్నాను, పచ్చి కరివేపాకు బాగుంటది కాబట్టి. ఇంక ఇందులో మసాలాలు కానీ ఇంకెలాంటి పొళ్ళు గట్రా వేసేది ఏమీ లేదండి. పోపు మాత్రం చక్కగా అన్ని వేసి పోపు చేసుకోవాలన్నమాట. ఇదేనండి సింపుల్గా రెడీ చేసి ఆపేస్తున్నాను పొయ్యి అయితే. చూసారా, ఇదిగోండి రసం. రసం అంటే చారే. ఇదిగో చింతపండు చారు రెడీ అనమాట. అబ్బా భలే గుమ్మాయింపు వచ్చేస్తుందండి. ఇదేమో బంగాళదుంప ఫ్రై అండి. ఇలా ఈ విధంగా చాలా ఈజీగా రెండింటికి కాంబినేషన్ చాలా బాగుంటది. ఇందులో కావాలంటే మన దగ్గర కాలీఫ్లవర్ పచ్చడి ఉంది, వేసి తినొచ్చు, బాగుంటది అనమాట. ఇదేనండి వీడియో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Priscilla 3333 channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.